హలో అందరికీ, welcome to my channel mythri thoughts. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ముందుగా మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్గా. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు? షాపింగ్ అయిపోయిందా? టపాకాయలు కొనుక్కున్నారా? దీపంతలు కొనుక్కున్నారా? ప్రమిదలు కొన్నారా? కామెంట్ చేసేయండి. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సో సాటర్డే రోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో భాగంగా నా ఎనిమిది వారాలు కంప్లీట్ అయిపోయింది. కానీ ఎక్స్ట్రా మూడు వారాలు నేను వడ్డీ కింద ఇస్తానని మొక్కుకున్నాను. అంటే తొమ్మిది, పది, పదకొండు వారాలు అదొక లెక్క ఉంటుందని చెప్పేసి అందులో భాగంగా పదకొండవ వారం పూజ అనమాట. ఇంతటితో ఉపవాసం అయితే అయిపోతుంది. సాటర్డే ఇంక ఉపవాసాలు నేను పర్టికులర్గా చెయ్యను, కానీ నాన్ వెజ్ అయితే మానేస్తాను అనమాట. ఇంకా శనివారం పూజ, ఇల్లు, ఇవన్నీ పనులు, ఇంకా అవన్నీ వాటిలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్, షార్ట్స్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా సాటర్డే మనలోకి అయితే క్యాప్సికమ్ మసాలా కర్రీ చేస్తున్నాను. Same as it is paneer masala curry ఎలా చేస్తామో అలానే ఉంటుంది. దాంతో పాటుగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మా, బోరింగ్ ఉప్మా. నాకు ఉప్మా అంటే పెద్దగా ఇష్టం ఉండదు, కానీ వీక్లీ వన్స్ ట్వైస్ తప్పదండి. ప్రతిరోజు ఇడ్లీలు, దోశలు, వడలే చేయలేం కదా, అంత టైము కూడా మనకు సెట్ అవ్వదు. పోనీ అవి చేస్తే సరిపోతుందా? వాటిలోకి చట్నీలని, సాంబార్లని అలా చేసుకుంటూ పోతూనే ఉండాలి. సో సమ్టైమ్స్ ఇంకా మ్యాక్సిమం మండే అండ్ సాటర్డే ఈ రెండు రోజులు ఉప్మానే ఎక్కువ ఉంటూ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా నేనైతే ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. ముందు బయటంతా కడిగేసి వచ్చినాక వ్లాగ్ షూట్ చేస్తాను అనమాట. సో ఎందుకంటే బయట కడిగేస్తే ఒక ఆరుతూ ఉంటుంది అని చెప్పేసి ఒక పని అయిపోతుంది అని చెప్పి ఫస్ట్ లేవగానే బయట కడిగేసి ఆ తర్వాత పాలు పెట్టి ఆ తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పెద్దగా వంట పని ఏం లేదు కదా అని చెప్పి వంట చేసుకుంటూ ఇల్లు అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా సాటర్డే బంద్ ఉండడం వల్ల మా చిట్టి తల్లికి అయితే స్కూల్ లేదు, హాలిడే ఇచ్చారు. సో ఇంకా నేను తొందరగా పూజ చేసుకుంటే గుడికి వెళ్తే అయిపోద్దని ఫటాఫట పనులు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను.
ఇంకా
ప్రతి వ్లాగ్లో నేనైతే ఒక టాపిక్ మాట్లాడుతూ ఉంటాను. అందులో భాగంగా ఈ రోజు కూడా మీతో ఒక టాపిక్ అయితే షేర్ చేసుకుంటాను. బ్యాక్గ్రౌండ్లో మీకు ఇల్లు క్లీనింగ్ కనిపిస్తూ ఉంటుంది అండ్ క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తూ ఉంటాను. సో ఇంకా దీపావళి టాపికే వచ్చింది కాబట్టి, రేపు దీపావళి కాబట్టి ఇంకా దీపావళి పండుగ గురించి మాట్లాడుకుందాము. సో నాకు దీపావళి అనగానే మీకు ఏం గుర్తొస్తుందో కామెంట్ చేసేయండి. నాకు గుర్తొచ్చాయి నా చిన్నతన విషయాలన్నీ కూడా ఈరోజు వ్లాగ్లో షేర్ చేస్తాను. సో మా నాన్న అయితే వన్ వీక్ బిఫోరా ఫోర్ ఫైవ్ డేస్ బిఫోర్ అయితే టపాకాయలు తెచ్చి ఒక షెల్ఫ్ నిండా పెట్టి పేపర్ వేసి ఆ షెల్ఫ్లో పెట్టి జాగ్రత్తగా మూడు రోజులు కాల్చుకోవాలి అని చెప్పి చెప్పేది. ఇంకా షాపింగ్ విషయానికి వచ్చినట్లయితే దసరా షాపింగ్ చేసినప్పుడే దివాళీకి సంబంధించి కూడా డ్రెస్ కొనుక్కునే వాళ్ళము. సంవత్సరం మొత్తంలో మూడు సార్లు కొత్త బట్టలు ఖచ్చితంగా వేసుకునే వాళ్ళం. అది సందర్భాలు ఏంటంటే దసరా అండ్ దివాళీ, ఆ తర్వాత బర్త్డేస్, ఎవరి బర్త్డే వస్తే వాళ్ళకి ఈ మూడు సార్లు అయితే ఖచ్చితంగా కొత్త బట్టలు అనేవి ఉండేవండి. ఇంకా రాను రాను ఇప్పుడు జనరేషన్ ఎలా అయిపోయిందంటే పండగ లేదు, సందర్భం లేదు, ఏమీ లేదు, పుట్టినరోజులు, మ్యారేజ్ డేలు అంటూ ఒక ప్రత్యేకమైన స్పెషల్ డే అన్నట్టు కాకుండా ఎప్పుడు పడితే అప్పుడు షాపింగ్లో, ఆన్లైన్ షాపింగ్లో, ఆఫ్లైన్ షాపింగ్లు చేస్తున్నాం, బట్టలు కొనుక్కుంటున్నాం, వేసుకుంటున్నాము. కానీ ఒకప్పుడు మన తెలుగు వాళ్ళకైతే దసరా దివాళి పెద్ద పండగలు ఉండేవి కాబట్టి సో ఇంకా అప్పుడు పండగ చేసే అప్పటికే దసరా షాపింగ్ చేసేటప్పుడే దివాళికి ఒక డ్రెస్సు, దసరాకు ఒక డ్రెస్ అని చెప్పి రెండు డ్రెస్సులు తీసుకోవడము, అండ్ బర్త్డేకే కంపల్సరీగా కొత్త డ్రెస్సు, ఇవే ఉండేవి. సో ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఇప్పుడు ఇంకా మేమైతే షాపింగ్ అన్నీ కూడా దసరా అప్పుడే షాపింగ్ చేసుకున్నాం. దసరా ముందే రెండు రెండు డ్రెస్సులు ఇప్పుడు కూడా కొనుక్కున్నాము అండ్ టపాకాయలు కూడా తెచ్చేసుకున్నాం. షాపింగ్ కూడా అయిపోయింది. ఈ వీడియో ఎండ్ వరకులో నేను అవన్నీ నేను మీతో షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా దీపావళికి తెచ్చుకున్న టపాకాయలు అప్పట్లో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు అప్పుడే, అంటే అప్పుడంటే మరీ పురాతన కాలం ఏం కాదండి, నేను ఎయిటీ నైన్ నైంటీ కిడ్నీ కాబట్టి సో ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఎట్లాగో టపాకాయలు రేట్ ఎక్కువనే ఉంటాయి. సో ఇంకా టపాకాయలు తెచ్చుకొని వాటిని చూసుకుంటూ మురిసిపోతూ ఇంక కరెక్ట్గా దివాళీ రోజు మంచిగా మూడు రోజులు, ఫస్ట్ రోజు కొద్దిగా, సెకండ్ రోజు దివాళీ రోజు ఎక్కువగా, అండ్ థర్డ్ రోజు మరి కొంచెం ఇంకొన్ని దాచిపెట్టుకోవాలి, అవి కార్తీక పున్నం రోజు కాలవాలి. సో అలా కాల్చుకునే వాళ్ళము. సో ఇప్పుడు పిల్లలైతే టపాకాయలు కాలవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తేవడమే ఆలస్యం, అవి సగానికి సగం పండగ వరకు కూడా ఉంచకుండా ఖతం చేస్తున్నారు. మా చిట్టితల్లి అలా కాదనుకోండి, సో తను ఆ రోజే కాలుస్తుంది, ఎందుకంటే చిన్న పాప కాబట్టి తనకి భయం, మేము దగ్గర ఉండి కాల్చాలని చెప్పేసి. ఇంకా మెయిన్గా టపాకాయలు కాల్చేటప్పుడు ఇంకా పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉండే జాగ్రత్త జాగ్రత్త అండ్ డ్రెస్ చూసుకో డ్రెస్ చూసుకో చెప్పులేసుకో చెప్పులేసుకో, ఈ పదే పదే ఈ మాటలు అయితే చెవులో నిండిపోతూ ఉంటాయి. ఫైనల్లీ మేము ఏం చేసేదంటే మా పక్కన నైబర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు చాలా బాగా ఎక్కువ కాల్చేవారు, అంటే పెళ్ళికి ముందు గురించి చెప్తున్నాను. సో వాళ్ళంతా అయిపోయినాక మేము షురువు చేసేవాళ్ళం, వాళ్ళు తక్కువ ఏం తెలియదు, మేము మాదంతా అయిపోయినాక వాళ్ళు షురువు చేసేది. అలా పోటా పోటీగా జరిగేది పండగ. అండ్ దివాళీ రోజు మార్నింగ్ మా దాంట్లో మా హారతులు ఉండే ఉంటాయి. మాకైతే నోములు అయితే ఏమీ లేవు. హారతలు ఏంటిది ఇంట్లో మగవాళ్ళకి అంటే ఫాదర్, అన్నకి, తమ్ముడికి, వీళ్ళకి, ఇంట్లో ఆడపిల్లలు చెల్లెళ్ళున్నా కూతుళ్ళున్నా వాళ్ళతోని హారతులు ఇప్పించి స్వీట్ తినిపిస్తాం అన్నమాట. అండ్ మస్ట్ అండ్ షుడ్గా ఇంకా దివాళీ రోజు పూరి అండ్ సేమియానే చేసుకుంటాం మేము. ఇంకా నేను కూడా అదే తరతరాలుగా వచ్చినాక ఇంకా మా అమ్మ వాళ్ళ పద్ధతే ఫాలో అవుతూ నేను కూడా నా చిట్టితల్లితో మా వారికి హారతలు ఇప్పిస్తాను. కాకపోతే తెల్లారి గట్లనే ఇప్పియాలి, సూర్యోదయానికి ముందే అని అంటారు, కానీ వీళ్ళు లేచేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి నేను కొంచెం లేటే అవుతుంది మా ఇంట్లో పని. ఆ తర్వాత ఇంక పూరి సేమియా కామన్గా చేసుకుంటాం, తింటాము. అండ్ దివాళీ రోజు నాన్ వెజ్ ఏం చేసుకోము, సో తెల్లారి నాన్ వెజ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను మీతో ఇన్ని మాటలు మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్లో క్యాప్సికమ్ మసాలా కర్రీ చేశాను, మా వారికి బాక్స్ కట్టేశాను. చిట్టి తల్లికి బంద్ ఉండడం వల్ల హాలిడే ఉంది కాబట్టి అలాగే దేవుని దగ్గర అంతా క్లీన్ చేసేసి అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. చెప్పాను కదా శ్రీ వెంకటేశ్వర స్వామికి మళ్ళీ పిండి ప్రమిదలో దీపారాధన చేసి ఇంకా లాస్ట్ లెవెన్త్ వీక్ కూడా ఉపవాసం ఉంటున్నా, గుడికి కూడా వెళ్తున్నా అనమాట. సో అందుకే అన్ని రెడీ చేసుకుంటున్నాను. మెయిన్గా టపాకాయలు అనగానే మీకు ఏది గుర్తొస్తుందో కామెంట్ చేయండి, ఏ టపాకాయలు మీరు ఎక్కువ ఇష్టపడతారో కామెంట్ చేయండి, మాట్లాడుకుందాము.
అండ్ ఇంకా శనివారం సందర్భంగా పరమాన్నం రెసిపీని అయితే అండ్ పరమాన్నం ప్రసాదాన్ని అయితే చేస్తున్నాను. ఇంకా తడి బియ్యం పిండి అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని పిండి ప్రమిదకి అయితే సిద్ధం చేస్తున్నాను. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. తడి బియ్యం పిండి ముందుగా రెండు రోజుల ముందైనా వారం ముందైనా చక్కగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంతమంది అయితే నాలుగైదు వారాలకు సరిపడా ముందుగానే చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటారు. తడి తగలకుండా చూసుకోండి. తడి పిండి ప్రమిదలకు కావాల్సినంత బియ్యాన్ని నానబోసి ఫ్యాన్ కింద లేదా ఎండలో అయినా ఆరబోసుకొని మిక్సీలో మంచిగా పట్టేసుకొని గ్రైండ్ చేసుకొని ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే అప్పటికప్పుడు ఇబ్బంది పడకుండా టెన్షన్ కాకుండా హ్యాపీగా ఉంటుందన్నమాట. అన్నీ ఆ రోజే పనులు చేయాలంటే అస్సలు కావండి. ముఖ్యంగా ఇలాంటి పెద్ద పెద్ద పూజలు ఉంటాయి, కంపల్సరిగా ఒక రెండు రోజుల ముందే అన్ని పనులు చేసుకోవాలి. నేనైతే two thousand twenty one twenty two నుంచి చేస్తున్నాను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అయితే. సో ఒక కోరిక అయితే బలంగా కోరుకున్నానండి స్వామిని. నాకైతే ఆ కోరిక ఇంతవరకు నెరవేరలేదు. ఒకసారి అయితే నెరవేరినట్టే నెరవేరింది, కానీ అది మధ్యలోనే చేజారిపోయింది. సో బలంగా ఒక కోరికను కోరుకొని ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలి సంతానం కోసం ఇలాంటి కోరికలకైతే సో ఖచ్చితంగా ఇప్పుడు చాలామంది యూట్యూబర్స్ కూడా వెంకటేశ్వర స్వామి ఏడు శనివారం వ్రతం అయితే చేస్తున్నారు. మీరు చూసే ఉంటారు, పెద్ద పెద్ద వ్లాగర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారు. సో ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చేస్తారండి. మొదటి నుంచి ఆరు వారాలు, అలాగే ఎనిమిదో వారం నేను ఒకటే పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటాను. ఏడో వారం మట్టుకే ఏడు పిండి ప్రమిదల దీపారాధన చేస్తాను. కానీ ఇప్పుడు చాలామంది ఎనిమిది వారాలు వడ్డీతో చేసే వారంతో కలుపుకొని ఏడేడు ప్రతి వారం ఏడు ప్రమిదలో దీపారాధన చేస్తున్నారు. ఇంకా మన ఓపిక తీరిక అండి. ఇంకా నాకు దేవుని షెల్ఫ్ చిన్నగా ఉంది. సో నేను ఎప్పుడైతే ఒక మంచి ఇల్లు కట్టుకొని సపరేట్ దేవుని గది నాకైతే వెంకటేశ్వర స్వామి దేవాలయం ఏర్పడింది అనుకోండి, అప్పుడు నేను కూడా కింద కూర్చొని దీపారాధన చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. సో కూర్చున్నప్పుడు నేను కూడా అప్పుడు ప్రతి వారం కాకపోయినా ఒకటి కాకపోయినా రెండు పిండి ప్రమిదలతోనైనా దీపారాధన చేస్తాను. సో ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే అన్ని పనులైనా చేయవచ్చు, కానీ ఏ టు జెడ్ ఎవ్రీథింగ్ మనమే అన్ని పనులు చేయాలి, అన్నీ చూసుకోవాలంటే అస్సలు సెట్ అవ్వదు. ఇంకా నేను ఈ ప్రిపరేషన్ అయితే టూ డేస్ బిఫోర్ నుండి చేస్తాను. సో థర్స్డే రోజు పూలు తెచ్చుకుంటాను, ఆకులు తెచ్చుకుంటాను, ఒక పాల ప్యాకెట్ తెచ్చుకుంటాను, కొబ్బరికాయ తెచ్చుకుంటాను. ఏమైనా మర్చిపోతే మళ్ళీ ఫ్రైడేకి అవి తెచ్చుకుంటాను. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటేనే ఇంకా పూజ ఆ టైంకి అవుతుంది. ఇంకా నేను ఎవ్రీథింగ్ షూట్ చేయలేదు జనరల్గా అయితే. ఇప్పుడు నేను యూట్యూబర్ని, యూట్యూబ్లో వ్లాగ్స్ పెట్టాలని చెప్పి ప్రతి వారం పూజ వ్లాగ్స్ అయితే నేను పెడుతున్నాను. కానీ లాస్ట్ త్రీ వీక్స్ నుంచి పెట్టట్లేదు, ఎవ్రీథింగ్ షూట్ చేయట్లేదు. ఎందుకంటే ఇది నేను ఎక్స్ట్రా నేను అనుకుని నేను చేస్తుంది కాబట్టి. సో ఇంకా చేసేది ఉంటే నేను ట్రైపాడ్ని సెట్ చేసుకోవాలి. అంటే నేను ఒక రెండు మూడు చైర్లు వేయాలి, ఆ మూడు చైర్ల మీద రెండు స్టూల్స్ వేసి అక్కడ ట్రైపాడ్ పెట్టి అలా అట్లా వీడియో షూట్ చేసుకుంటూ పూజ చేస్తానండి. ఒక వ్లాగ్ వెనుక, ఒక వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఎంత కష్టపడుతున్న వీడియోకి వాచ్ టైం తగ్గిపోతుంటే ఎంత బాధగా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు నేను చాలా సఫర్ అవుతున్నాను. వన్ మంత్ నుంచి నా వాచ్ టైము కంప్లీట్గా తగ్గిపోతుంది. నేను సెప్టెంబర్ కల్లా నాకు ఖచ్చితంగా నా ఛానల్ మానిటైజర్ అయిపోతుందని చాలా కలలుగన్నాను.
బట్ సెప్టెంబర్లో పెద్ద షాక్ ఇచ్చింది నాకు యూట్యూబ్. నా వాచ్ టైం మొత్తం తగ్గిపోతుంది. మళ్ళీ అది ఫోర్ థౌజండ్ అవర్స్ అవ్వాలి అంటే నేను మళ్ళీ ఇంకా వన్ ఇయర్ కష్టపడాలనా అనిపిస్తుంది. సో కష్టపడంది ఏదీ రాదు, బట్ నేను కష్టపడుతున్నా కూడా దేవుడు నాకు ఇవ్వట్లేదే అని చెప్పేసి నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో ఇంకా పిండి ప్రమిదలో ఐదు రకాల పదార్థాలు వేయాలి. సో పాలు, తడి బియ్యం పిండి, నెయ్యి, బెల్లం, అరటిపండు. అందులో కొద్ది పరిమాణంలో చలిమిడి కింద పక్కన పెట్టుకోవాలి. సో చలిమిడి పానకం కంపల్సరీగా పెట్టాలి. సో నన్ను లాస్ట్ సాటర్డే ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు ఆ షార్ట్కి ఒక ఆవిడ చాలా క్వశ్చన్లు, చాలా డౌట్లు అడిగింది. సో ఆ డౌట్లన్నీ కూడా నేను లాంగ్ వీడియో క్లారిఫై చేస్తాను సాధ్యమైనంత వరకు. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, కొంచెం స్కిప్ చేయకుండా చూడండి. సో తనేం అడిగిందంటే, సో అక్క నార్మల్గా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే వెం ఇలా వెంకటేశ్వర స్వామి శనివారం వ్రతాలు కాకుండా నార్మల్ రోజులో కూడా ఇలా పిండి ప్రమిదలతో దీపారాధన చేయాలా అని. అది మన ఇష్టం అండి. చాలామంది మీకు తెలియదు, నేను ఎవ్రీ సాటర్డే గుడికి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ ఏడు ప్రమిదలు పెట్టి చిన్న చిన్న ప్రమిదలు పెట్టి దీపారాధన చేసుకుంటారు. సో వాళ్ళు ప్రతి శనివారం వ్రతం చేస్తున్నట్ట కాదు కదా, వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదల దీపారాధన శ్రేష్టము, మంచిగా ఉంటుంది కాబట్టి, మంచి ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి అలా చేసుకుంటారనమాట. ఆ తర్వాత ఈ ఇలా ఉపవాసం చేసిన రోజు, ఇలా ఫాస్టింగ్ చేసిన రోజు దాంపత్య జీవితాన్ని కొనసాగించవచ్చా, నేను పిల్లల కోసం వ్రతం చేద్దాం అనుకుంటున్నా అక్క అని చెప్పి అడిగింది. దాంపత్య జీవితం అయితే ఇలా వ్రతం చేసుకొని స్పెసిఫిక్గా వ్రతం చేసుకున్న రోజు చేయొద్దండి. సో పా సో కాబట్టి అది చూసుకోండి. ఆ తర్వాత ఉపవాసం కూడా మధ్యాహ్నం వరకు ఉండి మధ్యాహ్నం చక్కగా లంచ్ చేయవచ్చు. నైట్ పూట స్వీట్లు, ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు. పాపం తను ఫస్ట్ టైం చేస్తుంది కాబోలు చాలా డౌట్స్ అడిగింది. నేను ప్రతి దానికి నాకు సాధ్యమైనంత వరకు వాళ్ళకైతే నేను క్లారిఫై చేశానే అనుకుంటున్నాను. వాళ్ళు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేశాను. సో ఆన్సర్ చేసి చెప్పాను. ఇంకా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథ ఏమన్నా ఉంటుందా అని అంటే వ్రత కథ ఉంటుందంట అండి, పుస్తకం ఉంటుందంట. నేనైతే ఎప్పుడు పుస్తకం చదువుకోలేదండి. నేను చేస్తుంది గత మూడేళ్ళగా ఇంతే పిండి ప్రమిదలో, అది కూడా ఒకటి నుంచి ఆరు వారాలు, ఎనిమిదో వారం ఒకటే పిండి ప్రమిదలు దీపారాధన చేసుకుంటాను. ఏడో వారం మట్టుకే ఏడు పిండి ప్రమిదలతో దీపారాధన చేస్తాను. ప్రతి ఒక్క పిండి ప్రమిదలో ఎనిమిది ఎనిమిది సే ఒత్తులు వేసుకోవాలి. ఎనిమిది ఒత్తులు ఎందుకంటే ఏడు ఒత్తులు ఏడు కొండల వాడికి, ఎనిమిది ఒత్తు వడ్డీ కింద, ఎనిమిది ఒత్తులను ఒక ఒత్తుగా ఏమార్చుకొని వేసుకొని నాకు సాధ్యమైనంత వరకు ప్రమిదలకు కానీ వెంకటేశ్వర స్వామి ఫోటోలకు కానీ డెకరేషన్ అలంకరణ అయితే బాగానే చేస్తాను. తర్వాత ఎనిమిది వారాలు అయిపోగానే వెంటనే తిరుపతికి వెళ్ళాలా, ముడుపు ఎక్కడ చెల్లించాలి, ఎలా చెల్లించాలని అడుగుతున్నారు. సో ముడుపు అనేది మనం ఎప్పుడు తిరుపతికి వెళ్తే అప్పుడు వేయొచ్చు. సో ముడుపుతో పాటుగా వడ్డీ కాసుల వాడికి వడ్డీ అంటే ప్రీతి కాబట్టి ఇంకాస్త వడ్డీ కలుపుకొని వేయండి. తర్వాత ఇంకా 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 చాలామంది ఏమడిగారంటే కలుషం పెట్టుకోవాలా అని చెప్పేసి. సో కలుషం నేను ఎప్పుడు పెట్టుకోలేదు, ఇన్నిసార్లు ఇన్ని మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కానీ ఎప్పుడు కలశాన్ని అయితే నేను అయితే పెట్టుకోలేదు. చాలామంది ఏం చేస్తారంటే, నేను యూట్యూబర్లో చూసాను, యూట్యూబ్ చూ చూసాను నేను నేను చేసే పూజ అనేది వాళ్ళతో కంపేర్ చేస్తే డిఫరెంట్గానే ఉండొచ్చు. బట్ నేను ఇలానే సింపుల్గా చేస్తా అనుకున్నాను, ఇలానే చేస్తున్నాను. సో వాళ్ళు చేసేది ఎలా ఉంటుందంటే ఒక పీటకి పసుపు రాసి ముగ్గులు వేసుకొని ఒక క్లాత్ని పరిచి బియ్యం పోసి ఆ బియ్యం మీద వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టి డెకరేట్ చేసి తులసిమాల వేసుకొని నైవేద్యాలు నువ్వుల నల్ల నువ్వుల లడ్డూలు చేస్తున్నారు. పరమాన్నాలు రకరకాల నైవేద్యాలు పెడుతున్నారు. రకరకాల ఫ్రూట్స్ ఏడు రకాల ఫ్రూట్స్ని పెడుతున్నారు. అండ్ వెంకటేశ్వర స్వామికి ప్రతి వారం ఏడేడు పిండి ప్రమిదలు పెట్టి దీపారాధన చేస్తున్నారు. సో ఇంకా అలా చేస్తున్నారు. ఇంకా నా శక్తి మేరకు నేను ఇంతే చేయాలనుకుని ఇంతే చేస్తున్నాను. వ్రతకథ గురించి కదా, వ్రతకథ నేనేం చదువుకోనండి. గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు. ఆ గోవింద గోవిందుడితో పాటు గోవిందుడి సమేత లక్ష్మీ కూడా కాబట్టి లక్ష్మీ లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటాను. అవి కూడా చేయలేని చదవలేని వాళ్ళు ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో వెంకటేశ అని చెప్పేసి నూట ఎనిమిది సార్లు నామాలు చదువుకుంటే సరిపోతుంది. ఇలా మీతో మాట్లాడుతూ అన్ని బ్యాక్గ్రౌండ్లో ప్రమిదం చేసుకొని దీపారాధన చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని రెండు పండ్లు నైవేద్యంగా పెట్టి స్వామివారికి డెకరేషన్ చేసి ఇలా పూజ కంప్లీట్ చేసి గోవిందనామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నాను. అండ్ కంపల్సరీగా వెంకటేశ్వర స్వామికి తులసిమాల మీకు అవైలబుల్గా ఉంటే తులసిమాల వేసుకోండి, లేదా తులసి ఆకులైనా రెండు తులసి ఆకులైనా స్వామివారి పాదాల చెంత పెట్టండి. అలా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి దీపారాధన కంప్లీట్ చేశాను. పరమాన్నాన్ని ప్రసాదంగా నివేదించాను. సో ఒక్కసారి పిండి ప్రమిదలు దీపం కొండెక్కిన తర్వాత అందులో కొద్ది పరిమాణంలో ఇంటిలో పాది నైవేద్యంగా తీసుకోవాలి. అలాగే అందులో ప్రమిద చెట్టు మొదలు వేయాలి, ఎక్కడ పడితే అక్కడ వేయొద్దు. ఆ ప్రమిదని మీరు పక్షులకు కానీ ఆవులకి గోవులకి నైవేద్యంగా పెట్టవచ్చు, లేదా వాటర్లో కలిపేసి ఆ వాటర్ని చెట్లకు పోయొచ్చు. కానీ ఆ నీళ్ళు తొక్కుడు ప్రదేశాల్లో ప్రారొద్దు, మనం తొక్కొద్దు. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. అండ్ ప్రతి వీక్ గుడికి కంపల్సరీగా వెళ్ళాలంటే నాకు ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. సో నేను ఇంకో ప్లేస్కి వెళ్తే నాకు అక్కడ ఉంటుందో ఉండదో తెలియదు. సో కాబట్టి ఉంది కాబట్టి నాకు అవైలబిలిటీ ఉంది అని చెప్పేసి నేనైతే వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చి ప్రమిదని ఆవులకి వేసేసాను. అండ్ ఒత్తులు చెట్టు మొదల్లో వేసి ప్రదర్శన చేసి దర్శనం చేసుకొని వచ్చాను. అండ్ నా లంచ్ మెనూలో అయితే నేను ఈ షార్ట్ నైట్ అప్లోడ్ చేశాను. సో ఇంకా చలిమిడి, తర్వాత ప్రమిదలో కొద్ది పరిమాణం అండ్ రవ్వ లడ్డు చేశాను, Capsicum masala curry, white rice, కొన్ని చిప్స్, వీటితో లంచ్ అయితే కానిచ్చేసాను. ఎంత చేసినా పని ఊరుతూనే ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత గిన్నెలు సదిరేసి బట్టలను తెచ్చి మడత పెట్టేశాను. నా చిట్టి తల్లి లంచ్ చేస్తుంది, దాన్ని కలిపిచ్చేసాను. ఎందుకు గుడికి వెళ్ళి వచ్చేసరికి నాకు బాగా అలసిపోయినట్టుగా అనిపించి కాసేపు నాప్ తీసుకున్నాను. ఎంత వీడియో లెంత్ తక్కువ చేద్దామన్నా కూడా తక్కువ అవ్వట్లేదు. దీనికి మళ్ళీ వ్యూస్ కూడా రావు. కనీసం గట్టిగా ఒక వంద మంది చూసినా కూడా కనీసం ఛానల్ తొందరగా మానిటైజర్ అయిపోతుందేమో అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈవినింగ్ పనిలో వచ్చేసి చపాతీ చేసేసాను మా వాళ్ళకి. ఆ తర్వాత కొంచెం మినప్పప్పు నానబెట్టాను వడ చేద్దామని చెప్పి. అండ్ సాయంత్రం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ ఈ బాక్స్ వచ్చేసి ఇందులో దీపాలకు సంబంధించిన దీపావళికి సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయండి. సో ఇంకా బాక్స్ అంతా తీసి కావలసినవన్నీ కూడా తీసి చూపిస్తున్నాను మీకు. సో లాస్ట్ ఇయర్ ఇందులో చాలా సామాన్లు మీషోలో నేను పర్చేస్ చేశాను. అంటే వాటర్ దియాస్ కానీ, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ ఇట్లా ఈ ఈ ఈ దీపాలు షేప్లు ఇవన్నీ కూడా నేను లాస్ట్ టైం ఆ మీషోలో పర్చేస్ చేశాను. సో అవన్నీ కూడా మీకు కొన్ని చూపిస్తున్నాను. ఆ తర్వాత మార్కెట్కి వెళ్ళేసి వచ్చేసి ఇంకా నేను కూరగాయలన్నీ సర్దేసేసుకొని దీపాలు పెట్టేసుకొని ఇంకా కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని పండుకోవడమే. That's the vlog of Saturday. Saturday vlog అయితే ఇక్కడితో ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న డివోషన్ ఫుడ్ వ్లాగ్తో. మీ యొక్క వ్యూ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ దోస్తులు. Please do subscribe to my channel. అందరికీ మరోసారి హ్యాపీ దీపావళి, దీపావళి పండుగ శుభాకాంక్షలు.